హామీల అమలుపై కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే తక్షణమే జీవో విడుదల చేయాలని నగర బీఆర్ఎస్ అధ్యక్షుడు చెల్లా హరిశంకర్ డిమాండ్ చేస్తున్నారు. కరీంనగర్లో మీడియాతో మాట్లాడిన ఆయన కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తున్న తీరుపై ఫైర్ అయ్యారు. కరీంనగర్లో గత 7 సంవత్సరాలుగా మాజీ మంత్రి గంగుల శ్రీవారికి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తుంటే కాంగ్రెస్ పార్టీ రాజకీయం చేసేందుకు కుట్ర చేస్తుందని దుయ్యబట్టారు. కరీంనగర్ సర్క్యూట్ రెస్ట్ హౌస్ బోర్డును ఎందుకు తొలగించాలో చెప్పాలని కాంగ్రెస్ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. వెంటనే బోర్డును యథావిధిగా ఏర్పాటు చేయాలన్నారు. కరీంనగర్ పేరును నలుమూలల వ్యాప్తి చేసేందుకు పేరు పెట్టామని, అందులో ఉండే కేసీఆర్ అనే పదాలను అగుపించడంతో కాంగ్రెస్ నాయకులకు నిద్ర పట్టడం లేదన్నారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలయ్యే వరకు brs party ప్రజల పక్షాన కొట్లాడుతుందన్నారు. బీఆర్ఎస్ నాయకులపై అక్రమ కేసులతో బెదిరింపులకు పాల్పడటాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఈ సమావేశంలో చెల్లా హరిశంకర్తో పాటు నగర బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శి గడ్డం ప్రశాంత్ రెడ్డి, షాకత్ అలీ, కుల్దీప్, వడ్నాల రాజు, సత్తినేని శ్రీనివాస్, సాయి, గంగాధర, చందు, శ్రీనివాస్, ఆర్య రవి, చంద్రశేఖర్, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మరి కరీంనగర్ పేరే మీకు ఇష్టం లేదు కదా, మరి బీఆర్ఎస్ ప్రభుత్వంలో కట్టిన ఆ గెస్ట్ హౌస్ను కూడా కూల్చేస్తారా? మరి మీరు చేసే కార్యక్రమాలు మేము 9.5 ఏళ్ళ నుంచి చేసిన బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన ప్రతి అభివృద్ధి తప్పు పట్టే విధంగా ప్రతి అభివృద్ధి మీద మేము దానిలో తప్పుల్ని ఎంకలాడతామంటే వాటిని అన్నిటిని కూడా తొలగించాలనే ఆలోచన చేస్తున్నట్టు కరీంనగర్ ప్రజలు, brs party భావిస్తుంది. ప్రజలు మీకు అధికారం ఇచ్చింది మీరు చెప్పిన హామీలు అమలు చేయమని. మా నాయకులు అనగానే మీరు చెప్పిన హామీలు మా నాయకులు మీకు జ్ఞాపకం చేయంగానే ఎక్కడిదక్కడ మీరు ఆవేశపడుతున్నారు. మీరు చెప్పింది కాదా? డిసెంబరు 9వ తారీఖు నాడు మేము ప్రభుత్వంలోకి వస్తే డిసెంబర్ 9 తారీఖు నాడు 2 లక్షల రైతు లోన్లు రుణమాఫీ చేస్తా అన్నది మీరు కాదా? ఇప్పుడు తీసుకుంటే 10,000 వస్తాయి రైతు బంధు, మా ప్రభుత్వం వస్తే 15,000 వస్తాయని ఇప్పటి వరకు వేయకుంటున్నది మీరు కాదా? మా ప్రభుత్వం వచ్చిన వెంటనే ప్రతి ఇంటికి 200 యూనిట్లు లోపు కాలిన ప్రతి ఇంటికి కరెంటు బిల్లు కట్టవలసి అవసరం లేదన్నది మీరు కాదా? brs party రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు 200 యూనిట్ లోపున్న ప్రతి కుటుంబ సభ్యుడు కరెంటు బిల్లు కట్టవలసిన అవసరం లేదు, కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది, ప్రభుత్వంలోకి వచ్చిందని చెప్తే మీరు తప్పుగా మీరు ఎట్లా అంటారు? మీరు చెప్పిన హామీ కదా. తప్పకుండా కరీంనగర్ నగర ప్రజలు, కరీంనగర్ నియోజకవర్గ ప్రజలు వారు ఏ హామీలు అయితే చెప్పి ప్రభుత్వంలోకి వచ్చిర్రో ఆ హామీలు అమలు అయ్యే వరకు, రైతు రుణమాఫీ చేసే వరకు రైతుల పక్షాన brs party కొట్లాడుతుంది.